హాయ్ హలో ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకి. ఇదిగో చూసారా, బ్లౌజ్ కటింగ్ కటింగ్ కాదు వర్క్. ఓన్లీ థౌజండ్ రూపీసే ఫ్రెండ్స్. వర్క్కి చూడండి, వర్క్ నచ్చినాయా? చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక వీడియో కామెంట్ పెట్టండి, కాస్ట్ చెప్తాను. మళ్ళీ కుట్టినందుకు వేరు, లైనింగ్ అన్నీ మనవే. తర్వాత వర్క్ వర్కే థౌజండ్ రూపీస్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి, నచ్చాయా? ఫోర్ జాకెట్స్ కూడా భలే బాగున్నాయి కదా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే please support, subscribe my channel, support చేయండి అందరూ. వర్క్ చూడండి, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా రాదా విజయం. చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్, చూడండి వర్క్ బ్లౌజులు. నా వీడియోస్ సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. లాంగ్ వీడియోస్ సపోర్ట్ చేయండి. లైవ్ నా వల్ల కావడం లేదు, అసలు కుదరట్లేదు ఫ్రెండ్స్ లైవ్ చేయాలంటే, అందుకే లాంగ్ వీడియోస్ సపోర్ట్ చేయండి. బ్లౌజ్ కటింగ్ కానీ మోడల్ కానీ చూడండి, చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఆ స్కై బ్లూ చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చింది. చూడండి ఎంత బాగుందో. ఇలాంటి కటింగ్ మనకి బయట టూ థౌజండ్ పెట్టినా రాదు కదండి, ఇక్కడ థౌజండ్కే. అది మన మన అని చెప్పి, లేకపోతే కాస్ట్ ఎక్కువేనండి బయట అయితే. ఇంకా ఇక్కడ మన అని థౌజండ్కే చేస్తున్నారండి. వర్క్ బాగుంటుంది, బ్లౌజులు కూడా బాగా కుడతారు. మీకు కావాలంటే కామెంట్ చేయండి వీడియోస్కి, అలానే సపోర్ట్ చేయండి. చూడండి, ఫస్ట్ లాంగ్ వీడియో అంటే మొత్తం చూడాలండి, చాలా కష్టపడితేనే లాంగ్ వీడియో అండి. లాంగ్ వీడియో ఏదో చేసాము పంపించామని కాదండి, వీడియో తీయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఎంత కష్టపడితేనే లాంగ్ వీడియో అండి. అందుకనే అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో. నా షార్ట్స్ కానీ లాంగ్స్ వీడియో కానీ నా ఛానల్ కానీ సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉండాలి, బాగా సపోర్ట్ చేస్తున్నారు అందరూ. చూడండి స్కై బ్లూ వస్తుంది చూడండి ఎంత బాగుందో. అలానే ఇంకొక కలర్ వస్తుంది చూడండి, చాలా బాగుంది కదండి, సూపర్. నాకైతే భలే నచ్చాయండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఓన్లీ థౌజండ్ రూపీసేనండి. ఇంకా ఇంకా మోడల్స్ ఉన్నాయి, ఫైవ్ థౌజండ్ దాకా ఉన్నాయి మోడల్స్. చూడండి, ఇదే మనకి బయట అయితే టూ థౌజండ్ అవుతుందండి, ఇక్కడ కాబట్టి మనకి థౌజండ్కే వర్క్ చేస్తున్నారు చూడండి. నాకైతే భలే నచ్చాయి. త్వరలో నేను కూడా ఒక బ్లౌజు కుట్టించుకోవాలనుకుంటున్నా. నాకైతే నచ్చాయి. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి ఎంత బాగున్నాయో. చూస్తుంటే ప్రతి ఒక్క వర్క్ బాగుంది. ఫోర్ జాకెట్స్ కూడా చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఎప్పటికైనా మనం కూడా ఈ వర్క్ నేర్చుకోవాలి, కష్టపడి పైకి రావాలి ఫ్రెండ్స్. ఏమంటారు? చాలా కష్టంగా ఉంది long video. Please support me, అందరూ సపోర్ట్ చేయండి. బాయ్.